ఆపరేషన్ సిందూర్ తర్వాత భారత్ పాక్ మధ్య ఉద్రిక్తతలు నెలకొన్న వేళ పంజాబ్లో మరోసారి అనుమానిత వస్తువు లభ్యమైంది. క్షిపణి భాగాలను పొలినగట్టున ఆ వస్తువు ఉందని అధికారులు పేర్కొన్నారు. మరోవైపు రాజస్థాన్లోని జైసల్మేర్ జిల్లాలో కిషన్ ఘాట్ ప్రాంతంలో బాంబు వంటి వస్తువులను గుర్తించారు.
భారత్ పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు పెరుగుతున్న నేపథ్యంలో మరోసారి పంజాబ్లో అనుమానిత వస్తువు లభ్యమైంది. పంజాబ్లోని హోషియార్పూర్ జిల్లాలోని కామాహీదేవి గ్రామ సమీపంలోని పొలాల్లో క్షిపణి భాగాలను పోలిన శిథిలాలు కనిపించాయి. వీటిని గమనించిన స్థానికులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. ఘటనాస్థలికి చేరుకున్న పోలీసులు, వైమానిక దళం సిబ్బంది ఆ శిథిలాలను సేకరించి దర్యాప్తు నిమిత్తం పంపారు. గురువారం సాయంత్రం ఈ లోహపు శిథిలాలను గుర్తించినట్టు హోషియార్పూర్ ఎస్పీ ముఖేష్ కుమార్ తెలిపారు. శిథిలాలు క్షిపణికి చెందినట్టుగా ఉన్నాయని అనుమానం వ్యక్తం చేశారు. మరోవైపు రాజస్థాన్లోని జైసల్మేర్ జిల్లా కిషన్ ఘాట్ ప్రాంతంలో ఈ ఉదయం బాంబు లాంటి వస్తువు కనిపించింది. భయాందోళనకు గురైన స్థానికులు వెంటనే సమాచారం ఇవ్వడంతో పోలీసులు, వైమానిక దళం అధికారులు వేగంగా చర్యలు చేపట్టారు. కిషన్ ఘాట్ జోగిస్ కాలనీలోని ఒక నర్సరీ సమీపంలో ఈ వస్తువు దొరికిందని పోలీసులు తెలిపారు. బాంబులాంటి వస్తువుగా కనిపిస్తోందని పేర్కొన్నారు. ముందు జాగ్రత్తలో భాగంగా సమీపంలోని ప్రజల్ని వేరే ప్రాంతాలకు తరలించారు. బాంబు తరహా వస్తువును నిర్వీర్యం చేయడానికి సైన్యం నుంచి నిపుణులు రంగంలోకి దిగారు. గురువారం రాత్రి జైసల్మేర్పై పాకిస్తాన్ ప్రయోగించిన డ్రోన్లోని ఇది భాగమై ఉండొచ్చని అధికారులు అనుమానిస్తున్నారు.